ఉంటూ ప్రతిదినం.
కృష్ణా జిల్లా గుడివాడలో వంగవీటి మోహనరంగ 37వ వర్ధంతి కార్యక్రమాన్ని తెలుగుదేశం, జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని ఏజీకే హైస్కూల్ వద్ద విగ్రహానికి MLA Venigandla Ramu, state warehousing corporation chairman Ravi Venkateswararao, Janasena party incharge Buragadda Srikanth తదితరులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము వంగవీటి మోహనరంగ అనేది ప్రజలను కలిపే శక్తి అని, 37వ సంవత్సరాలు గడిచినా ఆయన ఆశయాలు కొనసాగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు జనసేన పార్టీ నాయకులు ప్రసంగించారు. అనంతరం రంగా విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
మళ్ళీ అటువంటి నాయకులు పుడతాడో పుట్టడో నాకు తెలియదు, కానీ ఆయన ఆశయాలన్నీ కూడా మనం ముందుకు తీసుకెళ్ళాలి.
వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి గుడివాడలో ఘనంగా జరుపుకుంటున్నాం. వంగవీటి మోహన్ రంగా గారు అంటే ఒక ఎమోషన్, ప్రజలందరికీ ఒక ఎమోషన్. అంటే అందరినీ కలిపి ఉండే ఒక శక్తి. మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్న నాయకులందరూ ఎవరికి ఎంత విభేదాలు ఉన్నా కానీ మొత్తం అందరూ కలిసి కూర్చోబెట్టగలిగిన ఎమోషన్ ఆయన. కానీ అలాంటి వ్యక్తిని కోల్పోవటం నిజంగా మన దురదృష్టం. 37 సంవత్సరాలు అయింది. ఇంకా కూడా మనకి ఆయన ఆచరణ కానీ ఆయన చూపించిన మార్గం కానీ ఇంకా ప్రత్యేకంగా ఫాలో అవుతా ఉన్నాం. స్ఫూర్తిలో మనందరం నడవాలని కోరుకుంటూ.
ఈరోజు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా గుడివాడలోని ఏజీకే సెంటర్లో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పండ్రాజ్ సాంబయ్య గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారికి, అలాగే రావి వెంకటేశ్వరరావు గారికి, పిన్నమనేని బాబ్జీ గారికి, మిగతా పెద్దలందరికీ కూడా రంగా గారి అభిమానులుగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వంగవీటి మోహన్ రంగా గారి 37వ వర్ధంతి సందర్భంగా గుడివాడ పట్టణ సీనియర్ నాయకులు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పండ్రా సాంబయ్య గారి ఆధ్వర్యంలో గుడివాడ నడిబొడ్డు ఏజీకే స్కూల్ సెంటర్లో రంగా గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడం, అదేవిధంగా పేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందనాయకం. కూటమి ఈ రోజున ఇంత ఇదిగా ముందుకెళ్తున్నానంటే అలాంటి మహనీయులు ఎంతో మందిని స్ఫూర్తిగా ముందుకు తీసుకుని ఈ రోజున ముందుకెళ్తామని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మరొకసారి వంగవీటి మోహన్ రంగా గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం.